అయిపోయింది, నారాయణఖేడ్ అయిపోయింది, పాలేరు అయిపోయింది. ఇప్పుడు వచ్చిగా మునుగోడుని దత్తత తీసుకుంటామని బయలుదేరారు. కొత్త జీతగాళ్ళు పొద్దెరగారు అన్నట్టు ఏడాదిన్నర కాలం లేదు, ఇప్పుడు వచ్చేట దత్తత తీసుకుంటారంట. ఎనిమిదిన్నర ఏళ్ల కోలే ఏం చేసినవరు వారు అంటే గాడిద పనులు దోమపోయినా అన్నట్టున్నది పంచాయతీ. ఎందుకు ఇప్పుడు దత్తత? ఈ ఏడాదిన్నరలో మీరు చేసేది ఏముంటది? కొత్తగా మీరు ఉద్ధరించేది ఏముంటది? ఎనిమిదిన్నర ఏళ్ల కోలే తెలంగాణ బంగారు తెలంగాణ అయితే ఇవాళ బూత్కొక ఎమ్మెల్యే, బూత్కొక మంత్రి ఎందుకు వస్తున్నాడో ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేము మొదటి నుంచి ఆరోపిస్తున్నాం, పైసలన్నీ అయితే గజ్వేల్ పోతున్నాయి, లేదా సిద్దిపేట పోతున్నాయి, లేదా సిరిసిల్ల పోతా ఉన్నాయని మేము చెప్పిన మాటలు నిజమని నిన్న గౌరవనీయులు కేటీఆర్ గారు అంగీకరించినందుకు ఆయనకు శుభాకాంక్షలు, అభినందనలు. మూడున్నర ఏళ్ల కోలే అంటే రెండోసారి అధికారంలోకి వచ్చిన మూడున్నర ఏళ్ల కోలే మునుగోడుకు మూడు సార్లు రాలేదు నువ్వు, మీ నాయన అసలే రాలేదు. నల్గొండకు వచ్చి దత్తత తీసుకుంటామని నాలుగు రోడ్లు ఎడల్పు చేసిపోయిండ్రు. ఏడ ఎలక్షన్లు అయితే గాడ దత్తత తీసుకోవడం తప్ప నూట పంతొమ్మిది నియోజకవర్గాలని సమదృష్టితో చూడాలనేటువంటి భావన మీకు లేకపోవడం అనేది దురదృష్టకరం. ఇప్పటికైనా మేం చెప్తున్న మాటనే ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు పైసలు వస్తాయి, ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు అభివృద్ధి అనేటువంటి పేరు మీద మీరు ప్రజల దగ్గరకు వస్తారు. దుబ్బాకతోటి ప్రగతి భవన్ తలుపులు తెరిపించినాం, హుజూరాబాద్ తోటి ఫామ్ హౌస్ గేట్లు తెరిచినాయి. రేపు మునుగోడు గెలిస్తే ముఖ్యమంత్రి గారు ప్రజల మధ్యలోకి వచ్చేటువంటి పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి మునుగోడు నియోజకవర్గ ప్రజలకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, ప్రజలకు దూర దూరంగా గేట్ల మధ్యన, పోలీసు బందోబస్తుల మధ్యన ఇంతకాలం బతికినటువంటి టీఆర్ఎస్ పెద్దల్ని మునుగోడు ఊర్ల పొంటి, ఎంపీటీసీ పరిధిల పొంటి ఒక్కొక్క ఎమ్మెల్యేని, ఒక్కొక్క ఎంపీని, ఒక్కొక్క మంత్రిని తీసుకొచ్చిరంటేనే అది మునుగోడు ప్రజల విజయం. కాబట్టి దయించి ఒక్కసారి కమలం గుర్తు కోటేసి రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి అనేది మరింత వేగంగా జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది. గాఢ నిద్రలో ఉన్నటువంటి వాళ్ళ కళ్ళు తెరవాలంటే కమలం గుర్తును గెలిపించాలని మునుగోడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. ఉదయం ఏడు గంటల నుంచి మొదలైనటువంటి మా ప్రచారంలో ప్రజలు అనేక రకాలైనటువంటి సమస్యల్ని మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. విఘ్నులైనటువంటి ఓటర్లుగా కనబడతా ఉన్నారు మునుగోడు ప్రజలు. వామపక్ష పెద్దలు కూడా నాది ఒక ఒక విజ్ఞప్తి, పెద్దలు ఎట్లాగో అటు దిక్కు పోయిర్రు, ఎందుకు పోయిర్రో వాళ్ళకే తెలియదు. ఈ పక్క ఆ పక్క కుర్చీ దొరికితే చాలు, ముఖ్యమంత్రితో ఫోటో దిగితే చాలని ఉరికినట్టు కనబడుతున్నారు. నిన్నటి దాకా కమ్యూనిస్టులని ఆయన ఎన్ని తిట్టిండో, వీళ్ళు ఆయన ఎన్ని తిట్టిరో ప్రజలందరూ కూడా గుర్తుంచుకోరు. అందుకని కమ్యూనిస్టు కార్యకర్తలకు నేను చేసేటువంటి అప్పీల్, అన్నా మీ నాయకులు ఏం చేస్తారో మీరు ఆలోచించుర్రు. మీ నాయకులు ఎందుకు కాశ కమలం ను వ్యతిరేకిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకు గులాబీ జెండా వెనకాల పోతున్నారో ఒకసారి ఆలోచించుర్రు. నిన్నటి దాకా సూది దబ్బునం పార్టీలని, తోక పార్టీలని మిమ్మల్ని నానా మాటలు తిడితే మీ నాయకులు ఎందుకు పోయి కేసీఆర్ పక్కన కూర్చుంటారో ఒకసారి చూడుర్రి. కేసీఆర్ పక్కన ఫోటో దిగే నాయకులు కావాలన్నా, ప్రజా సమస్యల కోసం మాట్లాడేటువంటి పార్టీలు కావాలన్నా ఒక్కసారి ఆలోచించుర్రి. మాట్లాడితే మోడీని వ్యతిరేకిస్తాం, ఏడ వ్యతిరేకిస్తారే? వెస్ట్ బెంగాల్లో ఒక సీటు గెలవనోనివి ఈడేం వ్యతిరేకిస్తావన్నా మునుగోడులా ఈడ ఏమున్నదనన్నా?
ఏం మిగలలేదు. అందుకని కమ్యూనిస్టు కార్యకర్తలు దయచేసి ఆలోచించాలి. మీ నాయకులు ఎందుకు పోయినరు? పేపర్ కోసం పోయినరా, టీవీ కోసం పోయినరా, కుర్చీ కోసం పోయినరా, ఇంకా దేనికోసం పోయినరా అనేది మీరు ఒకసారి ఆలోచించుర్రి. కమ్యూనిస్టు కార్యకర్తలారా, ఒక్కసారి కాషాయానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.